కొనిగల వగలతో పాటు సొగసులతో ఆమె చల్లే మత్తుమందుతో కోలుకోలేరు, తేరుకోలేరు. క్షణిక సుఖం కోసం లొంగిపోయి నిత్య నరకంతో విలవిల్లాడిపోతారు. రాజుల కాలం, దౌత్యగాలం, సోషల్ మీడియా జాలం, అన్నిటికీ మించిన మాయాజాలం ఈ జాయ్ జమినా సొగసుల గాలం. ఒక్కసారి ఈమె కైపులో పడితే చిత్తు చిత్తే అనడానికి విశాఖలో ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్న బాధితుల ఉదంతాలే నిదర్శనం. ఇలాంటి వీడియోలతోనే హాయ్ అంటుంది జాయ్ జమీనా. అందర్నీ తన బుట్టలో అలా వేసుకోవడానికి రకరకాల ఇన్స్టా రీల్స్ తో చుట్టేస్తుంది జాయ్ జమీనా. కొన్ని నెలల నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు మారుమోగుతోంది. హనీ ట్రాప్ తో ఎన్ఆర్ఐలను బుట్టలో వేసుకుని చెడుగుడాడేస్తోంది. ధనవంతుల్ని సైతం తన చుట్టూ తిప్పించుకుని ముప్పు తిప్పలు పెట్టింది. మత్తు మందుతో పాటు అంతకంటే ఎక్కువ కిక్కిచ్చే మాటలతో బురిడీ కొట్టించింది. విశాఖ తీరంలో మొదలైన ఈ హనీ ట్రాప్ ప్రకంపనలు హైదరాబాద్, అమెరికాలోనూ కలకలం రేపాయి. తన అందాల బోనులో ఎంతో మందిని బంధించిన ఈ మాజీ మోడల్ ఇప్పుడు పోలీసు బోనుకు చిక్కి విలవిల్లాడుతోంది. ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్న లీలలు, బయటకొస్తున్న బాధితులు, కదులుతున్న ముఠాల వెనక మనుషులు, రాజకీయ నాయకుల నర్మగర్భ పలుకులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారాయి. జాయ్ జమీనా అరెస్టు తర్వాత బాధితులంతా బయటకు రావడమే కాదు, ఆమె వెనకున్న ముఠా సభ్యులు కూడా కాలుగాలిన పిల్లుల్లా అల్లాడిపోతూ దొరికిపోతున్నారు. మత్తుమందు చల్లటం, రకరకాల మందులు ప్రయోగించడంతో కొందరు ఎన్ఆర్ఐలను, ధనవంతులను అందరికాడికి దోచుకున్న జాయ్ జమీనా వెనుకున్న వారందరూ బయటపడుతున్నారు. జాయ్ జమీనా అందాన్ని ఆయుధంగా ప్రయోగిస్తున్న ముఠా సభ్యుల్లో స్థానిక బీజేపీ యువనాయకుడి పేరు రీసౌండ్గా వినిపిస్తోంది. అవినాష్ బెంజమిన్ విశాఖ బీజేపీ నేత, IT సెల్లో AP BJP IT cell state director. Joy జమీనాతో కలిసి ఇతడు చాలా మందిని ట్రాప్ చేసి లక్షలకు లక్షలు దోచుకున్నాడన్న చర్చ జరుగుతోంది. జాయ్ జమీనా కోసం వచ్చిన కొందరికి మత్తుమందిచ్చి ఆమెతో క్లోజ్గా నగ్నంగా ఫోటోలు, వీడియోలు తీసి అడిగినంత ఇవ్వకుంటే సోషల్ మీడియాలో పెడతానని బెదిరించే బ్యాచ్లోనూ ఇతడు కూడా కీలకమైన వ్యక్తేనని తెలుస్తోంది. కొందరికి వార్నింగ్ ఇస్తూ ఇతడు మాట్లాడిన ఆడియోలు పోలీసుల విచారణకు కీలకంగా మారాయి. జాయ్ జమీనాతో ఇతడు దిగిన ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. చాలా కాలం నుంచే ఈ ముఠా హనీ ట్రాప్ కు పాల్పడుతోందని తెలుస్తోంది. ఈ ముఠా వెనుక ఇంకెందరున్నారన్నది పోలీసులకు అంతు చిక్కడం లేదు. ఇప్పటికే నిందితులు జాయ్తో పాటు మరో కీలక నిందితులు వేణురెడ్డి, కిషోర్లను అరెస్టు చేశామన్న పోలీసులు ఇంకా ఎవరెవరున్నారు అన్నదానిపై విచారణ జరుగుతోందన్నారు.
Joy Jemima అరెస్ట్ అవ్వకముందు చాలాసార్లు బహిరంగంగా చెప్పారండి, నాకు పొలిటికల్ సపోర్ట్ ఉంది, కొందరు రాజకీయ నాయకులు నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి నన్ను ఎవరు టచ్ చేయలేరని ధీమా వ్యక్తం చేశారండి. చాలాసార్లు బాధితులు నాకు చెప్పారండి. ఇప్పుడు రాజకీయ నాయకుడు ఒకడు బయటికి వచ్చి మాట్లాడుతుంటే అది క్లియర్గా తెలుస్తుంది. ఎవరు రాజకీయ నాయకులు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో మాకు తెలుస్తుంది. సో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఎటువంటి లావాదేవీలు ఉన్నాయి, ఎటువంటి అనుబంధం ఉంది, మేము దర్యాప్తు చేస్తున్నాం. అన్నీ బయటికి తీసుకొస్తాం.
విశాఖపట్నంలోని హనీ ట్రాప్ కేసులో ప్రధాన నిందితురాలు జాయ్ జమీనాపై అనేక కేసులు నమోదవుతున్నాయి. బాధితులు ఒక్కొక్కరిగా బయటకొచ్చి వివిధ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మధ్యకాలంలో మాజీ ఎంపీ హర్షకుమార్ ఈ హనీ ట్రాప్ కేసులో ప్రధాన నిందితురాలు జాయ్ జమీనా అమాయకురాలంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఈ కేసులో కావాలని విశాఖ పోలీసులు అమాయకులను ఇరికించారని, కేసును తప్పుదారి పట్టిస్తున్నారని వ్యాఖ్యానించడం కలకలం రేపింది.
ఈ అమ్మాయిని కనీసం విచారించకుండా, it's a matrimonial case, మేము పెళ్లి చేసుకుంటున్నాం, మా తల్లిదండ్రుల నుంచి రక్షణ కల్పించండి అని భార్య కాబోయే భార్య భర్తలు ఇద్దరు వచ్చారు సిపి దగ్గరికి. ఈ అమ్మాయిని విచారించకుండా అబ్బాయిని అంతా చేసి, అబ్బాయిని ప్రలోభ పెట్టి భయపెట్టి అబ్బాయిని పంపించేసి ఈ అమ్మాయిని కస్టడీలోకి తీసుకొని ఇంకా అక్కడి నుంచి అమ్మాయి వెనకాల ముఠా ఉందని చెప్పి, అమ్మాయి వెనకాల హానీ ట్రాప్ అని చెప్పి రకరకాల ఒక అమాయకురాల అమ్మాయిని.
అయితే ఈ కేసులో ప్రధానంగా మొట్టమొదటి ఫిర్యాదుదారుడు ఎన్ఆర్ఐ. ఆ బాధితుడి తల్లి మొట్టమొదటిసారిగా మీడియా ఎదుటికొచ్చి హర్షకుమార్ చేసిన వ్యాఖ్యలను ఖండించింది. ప్రధాన నిందితురాలు జాయ్ జమీనా తన కుమారుడికి సోషల్ మీడియా వేదికగా వలవేసి తనకు స్టెరాయిడ్స్ ఇచ్చి తన అధీనంలో పెట్టుకుని ఇష్టానుసారం వ్యవహరించిందని, తన కుటుంబ వ్యవహారాలేమీ చెప్పకుండా తన కుమారుణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పడమే కాకుండా తన కుమారుణ్ణి బంధించి చిత్రహింసలకు గురిచేసిందని బాధితురాలు లక్ష్మి వాపోయారు. ఈ కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు.
బాబు అంత బేగా ట్రాప్ అవ్వటానికి కారణం ఏంటి అంటే, అబ్బాయి ఏమొచ్చి అమ్మాయి ఏం చేసింది, అబ్బాయిని కెనడాలో ఉన్న వాళ్ళ బ్రదర్ అని చెప్పి, వాళ్ళంతా మన టీం మెంబర్స్ లేకపోతే నిజంగా ఫ్యామిలీ మెంబర్స్ నాకైతే తెలియదు, కెనడాలో ఉన్న ఒక అబ్బాయిని మా బ్రదర్ అని చెప్పి తనతో మాట్లాడించడం జరిగింది. దాని తర్వాత యుఎస్లోనే మా అబ్బాయి ఉంటున్న ప్లేస్ దగ్గరలోనే మామయ్య అని చెప్పి వాళ్ళతో ఇది కాంటాక్ట్ కలిపి వాళ్ళ ఇంటికి కూడా అబ్బాయిని పంపించి వాళ్ళు కూడా అంతా బాగానే ఉంది ఇది అది అని మాట్లాడుకునే టైంలోని నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ పిన్నలు కానీ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా అబ్బాయితో మాట్లాడి ఈ ట్రాప్లోని దించారు.
హనీ ట్రాప్ కేసులో మోసపోయిన బాధితులను తాను కలిసి మాట్లాడానని, వారి ఆరోగ్య పరిస్థితి రోజురోజుకు క్షీణిస్తోందని, హనీ ట్రాప్లో భాగంగా నిందితులిచ్చిన డ్రగ్స్ కు కొంతమందికి శరీరంలో నుంచి రక్తం వివిధ మార్గాల ద్వారా బయటకు వచ్చేస్తోందని, సుమారు 26 లక్షల రూపాయలు ఖర్చు చేసినా వైద్యం పనిచేయటం లేదని ఆమె చెప్పుకొచ్చారు. ఈ కేసులో ఇంకా లోతైన దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేయాలని, బాధితుల సంఖ్య ఇంకా ఎక్కువగా ఉన్నప్పటికీ సమాజంలో వారికున్న పరువు మర్యాదల దృష్ట్యా వారు బయటకు రావటం లేదని వ్యాఖ్యానించారు.
అప్పుడు సడన్ గా హర్షకుమార్ గారు వచ్చి ఆ అమ్మాయి మంచిది, ఇలాగా సిపి గారి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఇలా చెప్పడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఘోరాతి ఘోరంగా ఒక ఇన్స్టా ద్వారా, ఫేస్బుక్ ద్వారా వెళ్ళిపోయి ఇలాగ అబ్బాయిలు చాలా మంది ట్రాప్ లో పడిపోతున్నారండి. అంటే మేము పర్సనల్ గా ఫీల్ అయ్యేది ఏంటంటే, మేము ఎప్పుడైనా అమ్మాయిలకి అండగా నిల్చొని గొడవలాడి పోరాడి వాళ్ళ కోసం పోరాటాలు చేసిన వ్యక్తులం. ఇవాళ ఒక అమ్మాయి అబ్బాయిలు ఇంతమంది ట్రాప్ చేస్తుంది, ఇంతమంది సఫర్ అవుతున్నారు అని అంటే రావాల్సిన అవసరం ఉందని మాకు అనిపించి తనకు అండగా రావడం జరిగింది.
Joy Jemima వలపు వలల కథలు ఒక్కొక్కటిగా బయటకొస్తూ ప్రకంపనలు రేపుతున్నాయి. అంటే ఈ మొత్తం హనీ ట్రాప్ రాకెట్లో Joy Jemima ఒక్కరే లేరని, వెనకాల అతిపెద్ద నెట్వర్క్ ఉందన్న అనుమానాలు పెరుగుతున్నాయి.
ఒకరా ఇద్దరా, ఈ రాష్ట్రమా ఆ రాష్ట్రమా, ఈ ఖండమా ఆ ఖండమా, ఎందెందు వెదికినా అందందే కలరు Joy Jemima బాధితులు. ఇన్స్టా గ్లామర్కు పడిపోయి, హస్కీ వాయిస్కు లొంగిపోయి, చివరికి నాలుగు గోడల మధ్య అరాచకానికి కుంగిపోయి ఆమె బెదిరింపు వీడియోలు, ఫోటోలతో కుమిలిపోతున్నారు.
Joy Jemima హనీ ట్రాప్ కేసులో తాజాగా ఓ హైదరాబాద్ యువకుడి వ్యవహారం దుమారం రేపుతోంది. తాజాగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో జమీమాపై మరో కేసు ఫైల్ అయింది. హైదరాబాద్ యువకుడిని ట్రాప్ చేసి 3 కోట్లకు డీల్ సెట్ చేసింది జమీమా. దఫాదఫాలుగా బాధితుడి దగ్గర నుంచి ₹1 కోటి వసూలు చేసినట్లుగా ఫిర్యాదులో తెలిపారు. హైదరాబాద్కు చెందిన బాధితుడు నగరంలోని ఓ కంపెనీలో యాప్ డెవలపర్గా పనిచేసేవాడు. కంపెనీ యజమాని బంధువుగా, ప్రాజెక్టు హెడ్గా పరిచయం పెంచుకున్న కిలాడి జమీమా అందాలతో పాటు మాయమాటలతో ముగ్గులోకి దించింది. అతడితో కలిసి బయటకు వెళ్లేది, అనేక ప్రదేశాల్లో విహరించింది. క్లోజ్గా ఉన్న ఫోటోలు, వీడియోలతో తిరిగి బ్లాక్మెయిల్ చేయించేది. ఇస్తావా నగ్న వీడియోలు బయట పెట్టమంటావా అంటూ బెదిరించింది. ఉన్నదంతా ఊడ్చిపెట్టినా బెదిరిస్తూ ఉండడంతో నిస్సహాయ స్థితిలో పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. ఖండాంతరాల అవతలనున్న ఎన్ఆర్ఐలను కూడా వదిలిపెట్టలేదు Joy Jemima. కొద్ది నెలల క్రితమే ఈ కేసు వెలుగు చూసింది. విదేశాల్లో స్థిరపడ్డా బాగా సంపాదించిన ఎన్ఆర్ఐలను టార్గెట్ చేసిన జమీమా సోషల్ మీడియా ద్వారా ఒకరిని లాగేసింది. తన అందమైన ఫోటోలు పంపింది, ఇన్స్టా రీల్స్ ను షేర్ చేసింది. వీలైతే 4 వాట్సాప్ చాట్లు, కుదిరితే వీడియో కాల్ అంటూ కబుర్లు చెప్పింది. అశ్లీల వీడియోలతో బుట్టలో వేసుకుంది. అక్కడి నుంచి ప్రేమ పేరుతో మరో బాణం వేసింది. తర్వాత పెళ్లి పీటలేక్కుదామని ప్రపోజల్ పెట్టింది. ప్రేమిస్తున్నట్లుగా మాయమాటలు చెప్పి ఎన్ఆర్ఐను నిలువునా ముంచేసింది మాయలేడి. ఆమె నుంచి తప్పించుకున్న యువకుడు భీమిలి పోలీసులను ఆశ్రయించాడు. తీగలాగితే అసలు డొంక కదిలింది. షీలానగర్కు చెందిన ఓ కుటుంబం కొంతకాలంగా అమెరికాలో ఉంటోంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా వారి కుమారుడితో పరిచయం పెంచుకుంది. బాధిత యువకుడి ద్వారా షీలానగర్లోని వారి చిరునామా తెలుసుకుంది. అతని తల్లిదండ్రులు షీలానగర్లో ఉన్నప్పుడు వారి ఇంటికెళ్లి కొన్ని రోజుల పాటు మంచి అమ్మాయిగా నటించింది. మీ అబ్బాయి స్నేహితురాలనని ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పేసరికి పేరెంట్స్ షాక్ అయ్యారు. పెళ్లి చేసుకుంటామనేసరికి మరింత షాక్ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి ఒప్పుకునేది లేదని స్పష్టం చేశారు. అయితే అక్కడితో ఆ ఫ్యామిలీని, ఆ యువకుడిని వదల్లేదు Joy Jemima. ఆ తర్వాతి కాలంలో అమెరికాలో తల్లిదండ్రుల దగ్గరుంటున్న బాధిత యువకుణ్ణి మాయమాటలు చెప్పి విశాఖకు రప్పించింది.
ఎయిర్పోర్ట్ నుంచే యువకుడిని మురళీనగర్లోని తన ఇంటికి తీసుకెళ్లి బంధించింది. మత్తు పదార్థాలు కలిపిన జ్యూస్లు, డ్రింకు ఇచ్చి పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తూ మైకములో ఉన్నప్పుడు దగ్గరగా ఉన్నట్లు ఫోటోలు తీయించింది. వాటితో ఆ యువకుడిని బ్లాక్మెయిల్ చేసింది. యువకుడు తన తల్లిదండ్రులకు చెప్పి పెళ్లి కొప్పిస్తానన్నా వినిపించుకుని జమీమా తన సహచరులతో కలిసి తరచూ బెదిరించేది. బలవంతంగా నిశ్చితార్థానికి ఒప్పించింది జమీమా. భీమిల్లోని ఓ హోటల్లో ఎంగేజ్మెంట్ జరిపించింది. యువకుడితో 5 లక్షల వరకు ఖర్చు చేయించింది. యువకుడి ఫోన్ను బ్లాక్ చేసి నిశ్చితార్థం వారి దగ్గర ఉన్న ఫోటోలు చూపించి మురళీనగర్లోని తన ఇంట్లో మళ్లీ నిర్బంధించింది. తనను పెళ్లి చేసుకోకపోతే ఈ ఫోటోలతో పోలీస్ కేసులు పెట్టించి అమెరికా వెళ్లకుండా చేస్తానని డబ్బులు దండుకుంది. ఆమె ఇంటి నుంచి అతడు ఒక్కసారి పారిపోయేందుకు ప్రయత్నించగా సహచరులతో అతడిపై హత్యాయత్నం కూడా చేయించింది. జమీమా ముఠా మొత్తం ఎన్ఆర్ఐ యువకుణ్ణి వేటాడింది. జమీమాను పెళ్లి చేసుకోకపోతే చంపేస్తామని గ్యాంగ్ సభ్యులు హెచ్చరించారు. వారి చెర నుంచి తప్పించుకున్న యువకుడు భీమిలి పోలీసులను ఆశ్రయించాడు. దీంతో పోలీసులు మురళీనగర్లో జమీమాను అదుపులోకి తీసుకుని ఆమె నుంచి ల్యాప్టాప్, ట్యాబ్, 3 ఫోన్లు, కారు సీజ్ చేశారు. కిలాడీ lady Joy Jemima honey trap వ్యవహారంలో బాధితులు పోలీస్ స్టేషన్ క్యూ కడుతున్నారు. దాదాపు ఏడాది క్రితం వ్యాపారవేత్త అయినటువంటి బీన్ బోర్డ్ డైరెక్టర్ ఎడ్ల ఐజాక్ ను కూడా ఇలాగే వలలో వేసుకుంది, చుక్కలు చూపించింది. ఏకంగా రేప్ కేసు పెట్టించింది ఈ కిలాడీ లేడీ. పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో దీనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ సమయంలో జమీమా మోసాలను గుర్తించలేకపోయారు పోలీసులు. అప్పుడు విచారణ లేకుండానే బాధితుడిపై రేప్ కేసు నమోదు చేశారనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు అదే వ్యక్తి హనీ ట్రాప్ గురయ్యానని ఫిర్యాదు చేశాడు. అప్పటి నిందితుడే ఇప్పుడు బాధితుడిగా మారాడు. విశాఖ హనీ ట్రాప్ కేసులో మరో కేసు ఫైల్ చేశారు. A1 Joy Jemima, A2 Venureddy. MVP police స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు. ఉద్యోగ నిమిత్తం విశాఖకు వచ్చిన సదరు బాధితుడితో పరిచయం పెంచుకుని వేణురెడ్డిని పరిచయం చేసింది జమీమా. ఈ క్రమంలో బాధితుడి నుంచి 2 మొబైల్స్ దొంగిలించారు. డబ్బులివ్వకుంటే పర్సనల్ డేటాను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తామని బెదిరింపులకు దిగారు. ఓ ఇంట్లో బాధితుడిని బంధించి అతడి నుంచి క్రెడిట్ కార్డులు కాజేసి 2 లక్షలు కొట్టేసి ఆర్థిక నేరాలకు పాల్పడ్డారు జమీమా. వేణురెడ్డి బాధితుడికి మత్తుమందిచ్చి ఇంట్లో నిర్బంధించాడు. తర్వాత బాధితుడు పోలీసులు ఆశ్రయించి తనకు జరిగిన మోసం వివరించాడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు జమీమా గూడు పుఠాణి మొత్తాన్ని ఎంక్వైరీ చేశారు. ఇలా చాలా మంది బాధితులు బయటకొస్తున్నారు. బయటకు రాని చాలా మంది పరువు పోతుందని రాలేకపోతున్నారు. అయితే అన్నిటికీ మించి Joy Jemima వెనుక ముఠా సభ్యులు ఎవరున్నారు, ఏ స్థాయిలో నెట్వర్క్ విస్తరించి ఉంది అన్నదానిపై ఫోకస్ పెట్టిన పోలీసులు కీలక విషయాలు రాబట్టారు.
అందమైన వలతోనే సరిపెట్టదు, అంతకు మించి అరాచకం చేస్తుంది. గ్లామర్తో కనికట్టు చేసి నాలుగు గోడల మధ్య అసలు టార్చర్ మొదలు పెడుతుంది. హనీ ట్రాప్తో పాటు రకరకాల మార్గాల్లో హనీ సైతం తలపెడుతుంది.
Joy Jemima అండ్ ముఠా స్టైల్ ఆఫ్ ఆపరేషన్ చాలా డిఫరెంట్. పర్సన్ బట్టి ప్రొఫైల్ మారుతుంది. తన తల్లి గెస్టెడ్ ఆఫీసర్ అంటూ మాయమాటలు చెప్తుంది. సోషల్ మీడియాలో పరిచయం చేసుకోవడం, వీడియో కాల్స్ మాట్లాడుకోవడం, ఫోటోలు వీడియోలు షేర్ చేసుకోవడం, షికార్లు కొట్టడమే కాదు, ఆ తర్వాత అసలు స్టోరీ మరో టర్న్ తీసుకుంటుంది.
వారిని రూమ్కు పిలిపించుకుంటుంది. ఇద్దరూ కలిసి డ్రింక్ చేస్తారు. మందు అలవాటు లేకపోతే జ్యూసైనా తాగాలంటుంది. కాని అందులో ఒక గ్లాసులో మత్తు మందు కలుపుతుంది. తాను మాత్రం మత్తులేని డ్రింక్ తీసుకుంటుంది. అతనికి బాగా మైకం కమ్మిన తర్వాత ముఠా సభ్యులు రంగంలోకి దిగుతారు. అతనితో అశ్లీలంగా ఉన్నట్టు ఫోజులిస్తుంది. ఇద్దరిని ముఠా సభ్యులు ఫోటోలు, వీడియోలు తీస్తారు. అతన్ని పూర్తిగా న్యూడ్గా ఫోటో, వీడియో రికార్డ్ చేస్తారు. ఇక ఆ తర్వాత తమ నిజ స్వరూపం బయటపెడుతుంది. ఇదిగో వీడియోలు, ఫోటోలు అంటూ బేరాలు మొదలు పెడుతుంది. అడిగినంత ఇస్తావా, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్లో అప్లోడ్ చేయమంటావా అంటూ బెదిరిస్తుంది. అందరి కాడికి దోచుకుంటుంది. ఇవ్వకపోతే సన్నిహితులకు, అతడి భార్యకు ఫోటోలు పంపిస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది. అతడు తన దగ్గరున్న మొత్తం సమర్పించుకుంటాడు. ఇవ్వలేను అంటే మరో స్ట్రాటజీ అప్లై చేస్తుంది. ఫోటోలు, వీడియోలు బహిర్గతం చేస్తామని వార్నింగ్ ఇచ్చినా అడిగినంత ఇవ్వకపోతే ముఠా సభ్యులు బెదిరింపులకు దిగుతారు. చంపేస్తామంటారు, వెంటాడతామని వార్నింగ్ ఇస్తారు. ఎక్కడికెళ్లినా వదిలేయమని నీడలా వెనకాలే తిరుగుతూ ఉంటారు. దీంతో కొందరు వణికిపోయి అప్పులు చేసైనా ఇస్తూ ఉంటారు. కొన్ని రోజుల క్రితం అడిగినంత డబ్బిస్తానని చెప్పి పారిపోయే ప్రయత్నం చేశాడు ఓ యువకుడు. అయితే హైదరాబాదుకు వెళుతుండగా మార్గం మధ్యలో కారాపి అటాక్ చేశారు జెమీమా ముఠా సభ్యులు. అతడి నుంచి విలువైన వస్తువులు తీసుకుని కత్తితో చంపేందుకు ప్రయత్నించారు. ఎలాగోలా వారి నుంచి తప్పించుకుని హైదరాబాదుకు పారిపోయాడు బాధితుడు. క్లోజ్గా ఉన్నట్టుగా నటిస్తూనే ముఖంపై మత్తుమందు స్ప్రే చల్లుతుంది Joy Jemima. Joy Jemima gang ఇచ్చిన మత్తుమందు కారణంగా బాధితులు ఇన్ఫెక్షన్ గురయ్యారు. శరీరంపై పొక్కులు రావడంతో కనీసం పడుకోలేని పరిస్థితి. శరీరమంతా రక్తంతో ఇబ్బంది పడిన ఫోటోలను ఓ బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. Joy Jemima గ్యాంగ్ చేతిలో నరకం అనుభవించారని పోలీసులకు వెల్లడించాడు. జమీమా హనీ ట్రాప్ కేసులో పోలీసులు మరింత దూకుడు పెంచారు. విశాఖలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో బాధితుల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా కేసు స్పీడప్ చేస్తున్నారు. Bheemili, PM Palem, Kancharapalem airport police స్టేషన్లలో ఇప్పటివరకు కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే ఈసారి కస్టడీలోకి తీసుకున్న పోలీసులు కీలక సమాచారం రాబట్టారు. హనీ ట్రాప్ ముఠా సుపారీ గ్యాంగులతో కూడా సంబంధాలు ఉన్నట్లుగా భావిస్తున్నారు పోలీసులు. హనీ ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వకుంటే చంపేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తేలింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు బాధితులకు భరోసానిస్తూ నిర్భయంగా ఫిర్యాదు చేయడానికి ముందుకు రావాలని కోరుతున్నారు. ఒక వ్యక్తితో రొమాంటిక్ లేదా లైంగిక సంబంధాలు పెట్టుకోవడం ద్వారా తమకు అవసరమైన సమాచారాన్ని రాబట్టడమే హనీ ట్రాప్. ఇది ఈ మధ్యకాలంలో వచ్చింది కాదు, క్రీస్తు పూర్వం నుంచే ఉంది. ఎప్పటికప్పుడు దాని రూపాలు మారుస్తుంది. స్మార్ట్ ఫోన్లొచ్చాక హనీ ట్రాప్ బాధితులు పెరిగిపోతున్నారు. తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ చేస్తారు. ఓపెన్ చేయగానే నగ్నంగా కనిపించి అందాన్ని ఎరగా వేస్తారు. ఆకర్షితులయ్యారా ఇక అంతే సంగతులు. మీకు తెలియకుండా వీడియో రికార్డ్ చేస్తారు. దాన్ని మీకే చూపించి డబ్బు డిమాండ్ చేస్తారు. సోషల్ మీడియాలో పెట్టి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కు పంపుతామని బెదిరిస్తారు. డేటింగ్ యాప్ల పేరుతో ఆకర్షించి మెల్లగా అమ్మాయిల ప్రొఫైల్స్తో ఆకట్టుకుని చివరకు నిలువునా ముంచేస్తారు.
ఈజీ మనీ కోసం అమాయకులకు కేటుగాళ్ల గాలం ఘటనలు కోకొల్లలు. అయితే Joy Jemima style of honey trap మాత్రం చాలా డిఫరెంట్. వలపు వల మాత్రమే కాదు, మత్తు మందివ్వడం, డ్రగ్స్ కూడా ప్రయోగించడం, చిత్రహింసలతో బాధితుల్ని పట్టి పీడించడం వంటి దారుణాలకు తెగబడింది జమీమా ముఠా. ఆమె బాధితులు దాదాపు 20 మంది ఉన్నట్లుగా సమాచారం. వారిలో వ్యాపారవేత్తలు, ఎన్ఆర్ఐ పోలీసులు, నేవీ అధికారులున్నారు. ఇప్పటివరకు బాధితుల్లో కొంతమంది మాత్రమే బయటకొచ్చారు. తమ కేసు వివరాలు బయటకొస్తాయన్న భయంతో నేరుగా సిపికి ఫిర్యాదు చేశారు. హనీ ట్రాప్ ముఠా వెనుకున్న రాజకీయ నాయకులు కూడా బయటపడుతూ ఉండడంతో Joy Jemima వ్యవహారం మరింత సంచలనంగా మారుతోంది. ఇంకా ఎవరెవరున్నారు, నెట్వర్క్ ఏ రేంజ్లో ఉంది, ఏ స్థాయిల్లో దోచుకున్నారు, బాధితులు ఇంకెవరున్నారు అంటూ పోలీసులు కూపీలాగుతున్నారు. జాయ్ జమీమాను
బాధితులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతుండటంతో జాయ్ లీలలు వెలుగులోకి వస్తున్నాయి.
ఎంత వారలైనా కాంతదాసులే అన్న నానుడి ఎప్పటికప్పుడు నిరూపితమవుతూనే ఉంది. చెట్టుకు చీర కట్టినా సొల్లుగార్చుకునే బ్యాచ్కు కొదవేలేదన్నది అర్థమవుతూనే ఉంది. అందమైన ఆయుధాలు ఎప్పుడూ పేలకుండా ఉండలేదు. సౌందర్యాస్త్రాలకు రాజ్యాలకు రాజ్యాలే కుప్పకూలాయన్నమాట ఏనాడు వెనకబడలేదు. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆటంబాంబు అందమే. నాటీగా బ్యూటీ కాటేసిందంటే లూటినే. ఇప్పుడు విశాఖపట్నం తీరంలో ఎగసిపడుతున్న ఓ అందాల భామ అల్పపీడనం వాయుగుండంగా మారి వలపు గండంగా మలుపు తిరిగి పొలిటికల్ తుఫానుగా నేతల గుండెల్లో కల్లోలం రేపుతోంది. సాగర తీరాన్ని కుదిపేస్తున్న అందాల వాయుగుండం ఈమెనా? ఈమె వలపు వల విసిరేది చిన్న చిన్న చేపలకు కాదు, ఏకంగా తిమింగలాలకే. అందాల ఎర అలా వేసిందో లేదో లక్షలకు లక్షలతో ఖజానా నిండాల్సిందే. హనీ ట్రాప్ మాత్రమే కాదు, తేడా వస్తే హనీ ట్రాప్ కూడా తప్పదు. నిగనిగల వగలతో పాటు సొగసులతో ఆమె చల్లే మత్తుమందుతో కోలుకోలేరు, తేరుకోలేరు. క్షణిక సుఖం కోసం లొంగిపోయి నిత్య నరకంతో విలవిల్లాడిపోతారు. రాజుల కాలం, దౌత్యగాలం, సోషల్ మీడియా జాలం, అన్నిటికీ మించిన మాయాజాలం ఈ జాయ్ జమినా సొగసుల గాలం. ఒక్కసారి ఈమె కైపులో పడితే చిత్తు చిత్తే అనడానికి విశాఖలో ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్న బాధితుల ఉదంతాలే నిదర్శనం. ఇలాంటి వీడియోలతోనే హాయ్ అంటుంది జాయ్ జమినా. అందర్నీ తన బుట్టలో అలా వేసుకోవడానికి రకరకాల ఇన్స్టా రీల్స్ తో చుట్టేస్తుంది జాయ్ జమినా. కొన్ని నెలల నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు మారుమోగుతోంది. హనీ ట్రాప్ తో ఎన్ఆర్ఐలను బుట్టలో వేసుకుని చెడుగుడాడేస్తోంది. ధనవంతుల్ని సైతం తన చుట్టూ తిప్పించుకుని ముప్పు తిప్పలు పెట్టింది.
మత్తుమందుతో పాటు అంతకంటే ఎక్కువ కిక్కిచ్చే మాటలతో బురిడీ కొట్టించింది. విశాఖ తీరంలో మొదలైన ఈ హనీ ట్రాప్ ప్రకంపనలు హైదరాబాద్, అమెరికాలోనూ కలకలం రేపాయి. తన అందాల బోనులో ఎంతో మందిని బంధించిన ఈ మాజీ మోడల్ ఇప్పుడు పోలీసు బోనుకు చిక్కి విలవిల్లాడుతోంది. ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్న లీలలు, బయటకొస్తున్న బాధితులు, కదులుతున్న ముఠాల వెనక మనుషులు, రాజకీయ నాయకుల నర్మగర్భ పలుకులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారాయి. Joy Jemima అరెస్టు తర్వాత బాధితులంతా బయటకు రావడమే కాదు, ఆమె వెనకున్న ముఠా సభ్యులు కూడా కాలుగాలిన పిల్లుల్లా అల్లాడిపోతూ దొరికిపోతున్నారు. మత్తుమందు చల్లటం, రకరకాల మందులు ప్రయోగించడంతో కొందరు ఎన్ఆర్ఐలను, ధనవంతులను అందరికాడికి దోచుకున్న Joy Jemima వెనుకున్న వారందరూ బయటపడుతున్నారు. Joy Jemima అందాన్ని ఆయుధంగా ప్రయోగిస్తున్న ముఠా సభ్యుల్లో స్థానిక బీజేపీ యువనాయకుడి పేరు రీసౌండ్గా వినిపిస్తోంది. అవినాష్ బెంజమిన్ విశాఖ బీజేపీ నేత, IT సెల్లో AP BJP IT cell state director. Joy జమీనాతో కలిసి ఇతడు చాలా మందిని ట్రాప్ చేసి లక్షలకు లక్షలు దోచుకున్నాడన్న చర్చ జరుగుతోంది. జాయ్ జమీనా కోసం వచ్చిన కొందరికి మత్తుమందిచ్చి ఆమెతో క్లోజ్ గా నగ్నంగా ఫోటోలు, వీడియోలు తీసి అడిగినంత ఇవ్వకుంటే సోషల్ మీడియాలో పెడతానని బెదిరించే బ్యాచ్లోనూ ఇతడు కూడా కీలకమైన వ్యక్తేనని తెలుస్తోంది. కొందరికి వార్నింగ్ ఇస్తూ ఇతడు మాట్లాడిన ఆడియోలు పోలీసుల విచారణకు కీలకంగా మారాయి. జాయ్ జమీనాతో ఇతడు దిగిన ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. చాలా కాలం నుంచే ఈ ముఠా హనీ ట్రాప్ కు పాల్పడుతోందని తెలుస్తోంది. ఈ ముఠా వెనుక ఇంకెందరున్నారన్నది పోలీసులకు అంతు చిక్కడం లేదు. ఇప్పటికే నిందితులు జాయ్తో పాటు మరో కీలక నిందితులు వేణురెడ్డి, కిషోర్లను అరెస్టు చేశామన్న పోలీసులు ఇంకా ఎవరెవరున్నారు అన్నదానిపై విచారణ జరుగుతోందన్నారు.
Joy Jemima అరెస్ట్ అవ్వకముందు చాలాసార్లు బహిరంగంగా చెప్పారండి, నాకు పొలిటికల్ సపోర్ట్ ఉంది, కొందరు రాజకీయ నాయకులు నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి నన్ను ఎవరు టచ్ చేయలేరని ధీమా వ్యక్తం చేశారండి. చాలాసార్లు బాధితులు నాకు చెప్పారండి. ఇప్పుడు రాజకీయ నాయకుడు ఒకడు బయటికి వచ్చి మాట్లాడుతుంటే అది క్లియర్గా తెలుస్తుంది, ఎవరు రాజకీయ నాయకులు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో మాకు తెలుస్తుంది. సో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఎటువంటి లావాదేవీలు ఉన్నాయి, ఎటువంటి అనుబంధం ఉంది, మేము దర్యాప్తు చేస్తున్నాం, అన్నీ బయటికి తీసుకొస్తాం.
విశాఖపట్నంలోని హనీ ట్రాప్ కేసులో ప్రధాన నిందితురాలు జాయ్ జమీనాపై అనేక కేసులు నమోదవుతున్నాయి. బాధితులు ఒక్కొక్కరిగా బయటకొచ్చి వివిధ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మధ్యకాలంలో మాజీ ఎంపీ హర్షకుమార్ ఈ హనీ ట్రాప్ కేసులో ప్రధాన నిందితురాలు జాయ్ జమీనా అమాయకురాలంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఈ కేసులో కావాలని విశాఖ పోలీసులు అమాయకులను ఇరికించారని, కేసును తప్పుదారి పట్టిస్తున్నారని వ్యాఖ్యానించడం కలకలం రేపింది.
ఈ అమ్మాయిని కనీసం విచారించకుండా, it's a matrimonial case, మేము పెళ్లి చేసుకుంటున్నాం, మా తల్లిదండ్రుల నుంచి రక్షణ కల్పించండి అని భార్య కాబోయే భార్య భర్తలు ఇద్దరు వచ్చారు సిపి దగ్గరికి. ఈ అమ్మాయిని విచారించకుండా అబ్బాయిని అంతా చేసి అబ్బాయిని ప్రలోభ పెట్టి భయపెట్టి అబ్బాయిని పంపించేసి ఈ అమ్మాయిని కస్టడీలోకి తీసుకొని ఇంకా అక్కడి నుంచి అమ్మాయి వెనకాల ముఠా ఉందని చెప్పి, అమ్మాయి వెనకాల హానీ ట్రాప్ అని చెప్పి రకరకాల ఒక అమాయకురాల అమ్మాయిని.
అయితే ఈ కేసులో ప్రధానంగా మొట్టమొదటి ఫిర్యాదుదారుడు ఎన్ఆర్ఐ. ఆ బాధితుడి తల్లి మొట్టమొదటిసారిగా మీడియా ఎదుటికొచ్చి హర్షకుమార్ చేసిన వ్యాఖ్యలను ఖండించింది. ప్రధాన నిందితురాలు Joy Jemima తన కుమారుడికి సోషల్ మీడియా వేదికగా వలవేసి తనకు స్టెరాయిడ్స్ ఇచ్చి తన అధీనంలో పెట్టుకుని ఇష్టానుసారం వ్యవహరించిందని, తన కుటుంబ వ్యవహారాలేమీ చెప్పకుండా తన కుమారుణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పడమే కాకుండా తన కుమారుణ్ణి బంధించి చిత్రహింసలకు గురిచేసిందని బాధితురాలు లక్ష్మి వాపోయారు. ఈ కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు.
బాబు అంత బేగా ట్రాప్ అవ్వటానికి కారణం ఏంటి అంటే, అబ్బాయి ఏమొచ్చి అమ్మాయి ఏం చేసింది, అబ్బాయిని కెనడాలో ఉన్న వాళ్ళ బ్రదర్ అని చెప్పి వాళ్ళంతా మన టీం మెంబర్సో లేక నిజంగా ఫ్యామిలీ మెంబర్సో నాకైతే తెలియదు, కెనడాలో ఉన్న ఒక అబ్బాయిని మా బ్రదర్ అని చెప్పి తనతో మాట్లాడించడం జరిగింది. దాని తర్వాత యుఎస్లోనే మా అబ్బాయి ఉంటున్న ప్లేస్ దగ్గరలోనే మామయ్య అని చెప్పి వాళ్ళతో కాంటాక్ట్ కలిపి వాళ్ళ ఇంటికి కూడా అబ్బాయిని పంపించింది. పంపించి వాళ్ళు కూడా అంతా బాగానే ఉంది ఇది అది అని మాట్లాడుకునే టైంలోని నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ పిన్నాలు కానీ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా అబ్బాయితో మాట్లాడి ఈ ట్రాప్లోని దించారు.
హనీ ట్రాప్ కేసులో మోసపోయిన బాధితులను తాను కలిసి మాట్లాడానని, వారి ఆరోగ్య పరిస్థితి రోజురోజుకు క్షీణిస్తోందని, హనీ ట్రాప్లో భాగంగా నిందితులిచ్చిన డ్రగ్స్ కు కొంతమందికి శరీరంలో నుంచి రక్తం వివిధ మార్గాల ద్వారా బయటకు వచ్చేస్తోందని, సుమారు 26 లక్షల రూపాయలు ఖర్చు చేసినా వైద్యం పనిచేయటం లేదని ఆమె చెప్పుకొచ్చారు. ఈ కేసులో ఇంకా లోతైన దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేయాలని, బాధితుల సంఖ్య ఇంకా ఎక్కువగా ఉన్నప్పటికీ సమాజంలో వారికున్న పరువు మర్యాదల దృష్ట్యా వారు బయటకు రావటం లేదని వ్యాఖ్యానించారు.
ఇప్పుడు సడన్ గా హర్షకుమార్ గారు వచ్చి ఆ అమ్మాయి మంచిది, ఇలాగా సిపి గారి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఇలా చెప్పడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఘోరాతి ఘోరంగా ఒక ఇన్స్టా ద్వారా ఫేస్బుక్ ద్వారా వెళ్ళిపోయి ఇలాగ అబ్బాయిలు చాలా మంది ట్రాప్ లో పడిపోతున్నారండి. అంటే మేము పర్సనల్ గా ఫీల్ అయ్యేది ఏంటంటే, మేము ఎప్పుడైనా అమ్మాయిలకి అండగా నిల్చొని గొడవలాడి పోరాడి వాళ్ళ కోసం పోరాటాలు చేసిన వ్యక్తులం. ఇవాళ ఒక అమ్మాయి అబ్బాయిలు ఇంతమంది ట్రాప్ చేస్తుంది, ఇంతమంది సఫర్ అవుతున్నారు అని అంటే రావాల్సిన అవసరం ఉందని మాకు అనిపించి తనకు అండగా రావడం జరిగింది.
Joy Jemima వలపు వలల కథలు ఒక్కొక్కటిగా బయటకొస్తూ ప్రకంపనలు రేపుతున్నాయి. అంటే ఈ మొత్తం హనీ ట్రాప్ రాకెట్లో Joy Jemima ఒక్కరే లేరని, వెనకాల అతిపెద్ద నెట్వర్క్ ఉందన్న అనుమానాలు పెరుగుతున్నాయి.
ఒకరా ఇద్దరా, ఈ రాష్ట్రమా ఆ రాష్ట్రమా, ఈ ఖండమా ఆ ఖండమా?